ఇది నా కల. పరిగెత్తడానికి సాయశక్తిలా ప్రయత్నించాను. ఇప్పుడు పరిగెత్తే శక్తి లేకుండా పోయింది. నాలో ధైర్యం పూర్తిగా చచ్చిపోయింది. ఇక ఉంటాను. ఇది ఎవరితో కాదు, ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా ఎన్నో సంచలన కథనాలు ఇచ్చి వాటి ద్వారా ఎంతమందికో ప్రజల్లో ధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని నింపిన ఒక జర్నలిస్టు చివరి వాక్యాలు ఇవి. అంటే తాను ఇప్పటి వరకు చేసిన జర్నలిజము, వాటి ద్వారా పొందిన ప్రేరణ ఇవన్నీ కోల్పోయి ఒక సమయంలో ఈ బతుకు బతకడం కన్నా ఇంకా వృధా, వేరే దారి లేదు అని ఒక జర్నలిస్ట్ అనుకుని చనిపోవడం అనేది ఒక రేరెస్ట్ ఆఫ్ the rare. ఈయన పేరు సంజయ్ సింగ్. ఢిల్లీ నుంచి వచ్చిన ఒక ఆయనకి బీహారీ వాళ్ళ. బీహారీగా ఈయన ఇక్కడ మోజో టీవీలో పనిచేశాడు, తర్వాత మహా న్యూస్లో పనిచేశాడు. మా అందరికీ ఆయన సుపరిచితుడే. మహా న్యూస్లో ఆయన దగ్గర నేను 2 టర్ములు పనిచేశాను. నాకు ఆయన కొద్దిగా బాగా పరిచయం ఉన్నవాడే. ఇంగ్లీష్ హిందీలో కింద మీద పడి మేము ఒకళ్ళ ఆలోచనలో ఒకళ్ళు షేర్ చేసుకునేవాళ్ళం. ఇవన్నీ పక్కన పెడితే అసలు సంజయ్ సింగ్ ఎందుకు చనిపోవాల్సి వచ్చింది, ఇప్పుడు ఆయన కండిషన్ ఏంది అంటే, ఆయన గతంలో ఓ 2 ఛానల్లో పనిచేసి వచ్చాక ఆ తర్వాత యూట్యూబ్ ఒకటి పెట్టుకోవడం, ఆ యూట్యూబ్ పెట్టుకున్న తర్వాత కొందరు ఇన్వెస్టర్లు అతన్ని నమ్మి రావడం, లాస్ట్కి అతను తన భార్యకి బ్రెస్ట్ క్యాన్సర్ కావడం వల్ల ఆమెకు పెట్టిన అప్పులను తీర్చడంలో భాగంగా యూట్యూబ్లో పెట్టిన మనీ మొత్తాన్ని ఆయన తన అప్పులు తీర్చుకోవడానికి పెట్టేస్తున్నాడని గుర్తించిన ఇన్వెస్టర్లు చేతులు ఎత్తేయడంతో ఆయన ఎక్కడో బీహార్లో పుట్టి ఢిల్లీలో వెలిగి ఆ తర్వాత మోజో టీవీ ద్వారా తెలుగు జర్నలిస్టిక్ ల్యాండ్లో అడుగుపెట్టి ఇక్కడి నుంచి బయటికి తిరిగి ఢిల్లీ స్థాయికి వెళ్ళలేక, ఢిల్లీకి పోయి చేరుకోలేక ఇక్కడే చతికిల పడి ఒక జీవితాన్ని, తన జీవితాన్ని సమూలంగా సమాప్తి చేసుకున్నాడు. ఇది ఎంతవరకు సమంజసం? జర్నలిస్టులు ఇలా ఆత్మహత్యలు చేసుకోవడం అనేది దేన్ని సూచిస్తోంది అని చూస్తే, నిజానికి కరోనా చాలామంది జర్నలిస్టులను, తెలుగు జర్నలిస్టులను మింగేసింది. అందులో నాకు పరిచయస్తులు చాలామంది ఉన్నారు. ఆ తర్వాత కొందరైతే కరోనా కారణంగా ఉద్యోగాలు కోల్పోయి అసువులు బాసిన జర్నలిస్టులు ఉన్నారు. వీళ్ళందరి యొక్క అదే లోటు పూడ్చలేనిదిగా మనం భావిస్తుంటే, ఇలాంటి వాళ్ళు మామూలుగా తెలుగు మీడియా ఫీల్డ్లోకి ఇలాంటి చాలామంది నార్త్ ఇండియన్ జర్నలిస్టులు వస్తుంటారు. కాకపోతే వాళ్ళు వాళ్ళ యాటిట్యూడ్ మనల్ని వీళ్ళేంటి ఎక్కడి నుంచి వచ్చి మనకి చెప్పేది, దక్షిణాది వాళ్ళకి తెలియందా అని చెప్పి మనం అనుకున్నా, కొన్ని మాటలు సెటైర్లు విసురుకున్నా, మనిషిగా ఆయనకి ఇక్కడ పనిచేసే హక్కు ఉంది. మనం నార్త్ ఇండియాలో ఏ బొంబాయికో ఢిల్లీకో కోల్కతాకో వెళ్ళి బతికే హక్కు మనకెట్టుంటుందో వాళ్ళకి అలాగే ఉంటుంది. ఇది విశ్వమానవ సౌభ్రతత్వం, వసుదైక కుటుంబకం మన జీవన విధానం అని చెప్పి మనం అందరం సర్దుకుపోయి ఇట్లాంటి వాళ్ళు సుమారు ఒక అరడజన్ మంది ఉన్నారు. లేటెస్ట్గా రాబోయే టీవీలో కూడా ఇలాంటి నార్త్ ఇండియన్స్ చాలామంది ఉన్నారు. ఆ తర్వాత రేపటి రోజున TV9 లాంటి చోటుకు కూడా అవుట్పుట్ ఇన్పుట్కి హిందీ బెల్ట్ నుంచి వచ్చి రేపు రాజమేలే పరిస్థితులు వచ్చినా వస్తాయని చెప్పి మాట్లాడుకుంటున్నారు. ఈ క్రమంలో హిందీ నుంచి తెలుగుకి వచ్చే ఒకానొక ఈ జర్నలిస్టులు అనే వాళ్ళ సంఖ్య, అంటే హిందీ జర్నలిస్టుల సంఖ్య రేపటి రోజున పెరిగినా పెరుగుతుంది. కారణం ఏంటి అంటే ఇక్కడున్న వాళ్ళకి టెక్నికల్ కావచ్చు, ఆ తర్వాత ఈ న్యూస్ డ్రామాని ఎలా రక్తి కట్టించాలనేది ఇక్కడున్న వాళ్ళకన్నా మాకే ఎక్కువ తెలుసు అన్న ధోరణిలో ఈ రోజున చాలామందిని అక్కడి నుంచి డంప్ చేసుకునే ఒకానొక పరిస్థితి ఉంది. అసలు ఇక్కడి నుంచి అక్కడికి పోవడం ఏంది, ఇక్కడ వాళ్ళకి తెలీదా? ఇప్పుడు మనం సినిమాలు ఎట్ట తీస్తున్నారు, ఎక్కడో మలయాళంలో పుట్టి తమిళ్లో హిట్ అయ్యి తెలుగులో సూపర్ హిట్ కొట్టాక బాలీవుడ్ కన్ను ఈ టాలీవుడ్ మీద పడడంతో ఇక్కడున్న సినిమాని అక్కడ కొనుక్కునే పరిస్థితి ఉంది. అలాంటి డ్రైవ్ నడుపుతున్నాం మనం. మనకు తెలియందేముంది అని అంటే అసలు ఫస్ట్ ఏంటంటే ఆజ్ తక్ లాంటి ఛానళ్ళ ప్రేరణతో TV9 లాంటి పెద్ద పెద్ద దిగ్గజ సంస్థలు ఎదిగాయి అని మాట్లాడుకుంటాం. చూస్తూనే ఉండండి, TV9 అనే నానుడే ఆజ్ తక్కి సంబంధించిందిగా మాట్లాడుకుంటారు. అలాంటి క్రమంలో అక్కడి నుంచి ఇక్కడికి వలస, ఉద్యోగ వలస అనేది ఇక్కడి నుంచి పోయినా పోకపోయినా, ఇప్పుడు ఇక్కడి నుంచి పోయిన వాళ్ళు ఎవరున్నారు, బీబీసీ లేకపోతే జీ ఇలాంటి వాటి కోసం ఇక్కడి నుంచి కొందరు పోయిన వాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత ఇక్కడి నుంచి మనకి ఉన్న 10-15 ఛానళ్ళలోంచి ఢిల్లీకి వెళ్ళి తెలుగు రిపోర్టింగ్ చేసేవాళ్ళు ఉన్నారు. ఈ క్రమంలో కొందరు అక్కడ ఉన్నారు. కానీ అక్కడి నుంచి మనకి టెక్నాలజీ, మీడియా టెక్నాలజీ మీడియంని నేర్పించడానికి వచ్చే మనుషులు ఇంకా ఏమి ఆగట్లేదు. సంజయ్ సింగ్ లాంటి వాళ్ళు ఇప్పుడు స్టిల్ లైవ్లో ఉండి ఇక్కడ తెలుగు మీడియా సిబ్బందికి పాఠాలు నేర్పిస్తున్న పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాం. అలాంటి పరిస్థితుల్లో ఇలాంటి వాళ్ళు వస్తూ పోతూ ఉండడం అనేది సహజం. ఇప్పుడు ఈయన కూడా, సంజయ్ సింగ్ కూడా మనలాంటి సాధారణ జర్నలిస్ట్ సిబ్బందే. ఇలాంటి వాళ్ళు ఏం చేయాలి అనేది మనం చూసుకుంటే ఫస్ట్ ఏంటంటే జర్నలిజము అనేది ఒక హై స్టాండర్డ్లో ఊహించేసుకొని నేను పెద్ద జర్నలిస్ట్ని కదా, నేను ఈ ధోరణిలో తప్ప ఇంకా వేరే ధోరణిలో బతకలేను అన్న అభిప్రాయాన్ని ఫస్ట్ చేయాలి. ఎందుకు అంటే ఏదో ఒక రకంగా చేసి ఏదో ఒక బతుకు బతకడంలో వచ్చిన ఇబ్బంది ఏమి లేదు. ఇప్పుడు ఇదే సంజయ్ సింగ్కి అప్పులు వేధించడమా, ఇక్కడ ఉద్యోగ అవకాశాలు లేకపోవడమా అనేది పక్కన పెడితే వెంటనే అతను ఏదన్నా పానీపూరి బండి పెట్టుకుని బతకొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఏదన్నా ఇడ్లీ కొట్టో దోశ కొట్టో పెట్టుకుని బతకొచ్చు, లేకపోతే ఇంకేదన్నా దానికి ప్యారలల్గా ఓ జాబ్ చూసుకొని ఇక్కడే ఎంఎన్సీ కంపెనీలు ఎన్నో ఉంటాయి, వాటిల్లో అడ్మిన్లోనో కెమికల్ లేకపోతే ఇంకో క్లరికల్లోనూ చేరొచ్చు. అసలు అప్ టు the bottom అన్ని జీవితాలను చూసిన వాడు జర్నలిస్ట్ అవుతాడు, అన్నిటినీ లో జీవితాల్లోకి పరకాయ ప్రవేశం చేసిన వాడు జర్నలిస్ట్ అవుతాడు. అలాంటి జర్నలిస్ట్ అనేవాడు నాకు వేరే బతుకు లేదు, దారి లేదు అనే ఒక ధోరణిలో భీతావక వాతావరణానికి లోనయ్యి తనకు తాను ధైర్యాన్ని కిల్ చేసుకొని ఈ రోజున బలవన్మరణానికి పాల్పడడం అనేది ఒక హేయమైన చర్య. మిగిలిన జర్నలిస్టులు కూడా ఇది ఒక గుణపాఠం లాంటిది. కారణం ఏంటంటే అసలు ఫస్ట్ ఏంటంటే జర్నలిజాన్ని సీరియస్ జాబ్గా తీసుకొని ఇది తప్ప వేరే మార్గం లేదు అనేది ఉండొచ్చు. నువ్వు దాని ప్లాన్ బి కూడా ఉండాలి, వేరే ఆలోచన చేయాలి, వేరే దందాలోకి వెళ్ళాలి, వేరే స్వతంత్రంగా బతకడం ఎలాగా అనేది ప్రయత్నం చేయాలి. ఒక పక్క సీరియస్గా దీనిలో ఉంటూనే ఇంకో పక్క వేరే ప్రయత్నం చేయాలి, వేరే సపరేట్ బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి. అలా చేసుకొని సెట్ అవ్వాలి తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ జర్నలిజంలో ఉండి ఇదో పెద్ద స్థాయి అని మా వాస్తవానికైతే జర్నలిస్టులు ఎవరు అంటే ఏ స్కిల్డ్ లేబర్ వితౌట్ క్వాలిఫికేషన్గా చెప్తారు. ఆ తర్వాత వీళ్ళు అన్నిట్లో మాస్టర్స్ కాకపోయినా, దేనిలో మాస్టర్స్ కాకపోయినా అన్నిట్లో ప్రవేశం ఉన్న వాళ్ళుగా వీరికి పేరుంది. ఇలాంటి జర్నలిస్టులు రేపు ఏ ఇడ్లీలు అమ్ముకొని ఎందుకు బతకూడదు, ఏ పానీపూరి వేసుకొని ఎందుకు బతకూడదు, ఇది ఇలాంటి ఆలోచన చేయకపోవడం, సంజీవ్ లాంటి జర్నలిస్టులు ఇలా బలవన్న మరణాలకి పాల్పడడం అనేది చాలా బాధాకరమైన విషయం. బతకడానికి గౌరవనీయంగా ఏ దారైనా సరే పర్లేదు అనుకుని బతకడం అనేది చాలా కరెక్ట్. ఈరోజు చనిపోవడము అనేది నీలాంటి జర్నలిస్టులకి ఒక బ్యాడ్ ఇండికేషన్ ఇస్తుంది తప్ప వాళ్ళకి ఎట్టి పరిస్థితిలో ధైర్యాన్ని ఇవ్వదు. నీ ధైర్యం 10 మంది కాదు, 100 మంది కాదు, 1000 మందికి ధైర్యం ఇవ్వాలి. అలాంటి ఆలోచన కానీ అలాంటి అభిప్రాయాన్ని కానీ సంజయ్ సింగ్ లాంటి బలవన్మరణాలకి పాల్పడేవాళ్ళు, ఆయన జర్నలిస్టే కాకర్లా, ఎవరైనా సరే పాల్పడే వాళ్ళు ఆలోచన, లేకపోతే ఇక్కడి నుంచి వెళ్ళిపోతావు, నీ సొంత ఊరికి వెళ్ళిపోతావు, అక్కడి నుంచి ఇంకా అవుతే ఇంకో దగ్గరికి పోతావు, ఏ వలస పోతావు, ఇంకో దగ్గరికి పోతావు, ఉన్న సమస్య నుంచి బయటపడతావు. బతకడం ఇంపార్టెంట్. నీకోసం ఇక్కడ ఒక పని అనేది రాసిపెట్టుంది, నీకోసం ఇక్కడ ఒక పని అనేది సూచించబడుతుంది. నీకు నువ్వు ఎక్కువ ఓవర్గా ఊహించేసుకొని ఈ విధంగా చనిపోవడం అనేది కరెక్ట్ కాదు. దారులు అనేవి ఎప్పటికీ మూసుకుపోయినట్టు కనిపించే తెరిచే ఉంచే ద్వారాలు, వాటిని గుర్తించి మిగిలిన వాళ్ళందరూ ఇలాంటి ఆలోచనలు ఉంటే వాటిని పోగొట్టుకొని బతకడానికి ఇంకో దారికి దిగుతాం. ఈ దారి కాబట్టి ఇంకోటి, ఈ దారి కాబట్టి ఇంకోటి, అలాంటి దారులన్నా మార్చుకుపోతాం. కానీ ప్రయాణం మాత్రం ఆపొద్దని చెప్పి సూచిస్తూ అందరికీ ఒక ఆత్మస్థైర్యం కలగాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేసి నా వంతుగా సంజయ్ సింగ్కి శ్రద్ధాంజలి ఘటించే ప్రయత్నం చేస్తున్నాను. ధన్యవాదాలు.